Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం గుత్తి వంకాయతో గ్రేవీ కూర ఎలా తయారు చేసుకోవాలని చూద్దాం. ఇది పూర్తిగా గ్రేవీగా కాకుండా సెమీ గ్రేవీగా ఉంటుంది. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి తినొచ్చు. ముఖ్యంగా పిల్లలకి కానీ ఎవరికైనా బాక్సుల్లో కట్టివ్వాలంటే మాత్రం ఇది చక్కగా రుచికరంగా అలాగే బాక్స్లో పెట్టింది పెట్టినట్టుగానే ఉంటుంది. తయారు చేసుకునే విధానంలోకి వెళ్తే మొదటిగా ఒక మిక్సర్ జార్ తీసుకుంటున్నాను. దానిలో ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఎండు కొబ్బరి ఒక అరచెక్క వేస్తున్నా. తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బరు, కొద్దిగా ఎండు కారం వేయాలి. ఆ తర్వాత మనం వేయాల్సింది ఏంటంటే జీలకర్ర వే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, కొద్దిగా నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ నిండా నువ్వులు వేసుకోవచ్చు. అలాగే చివర్లో ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకి ఈ గుత్తి వంకాయ కూరలో పెట్టుకోవాల్సిన స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా రెడీ అయిందో. ఇది చాలా కమ్మగా ఉంటుందండి, ఎక్కువగా స్పైసీ కూడా ఉండదు, ఎవరైనా తినగలిగే అంత శక్తిగానే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ కొబ్బరి ఈ కూరని మనం ఈ వంకాయల్లో ఇప్పుడు చూపించబోయే వంకాయలో పెట్టుకోవాలి. నేను పావు కిలో తెల్ల వంకాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఆ వంకాయల్ని మొదటిగా మనం చేయవలసింది ఏంటంటే ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకోవాలి. ఆ గిన్నె నిండా నీళ్ళు తీసుకున్న తర్వాత ఆ వంకాయ ముక్కల్ని నాలుగు వైపులా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, ఇందాకట్లాగా కట్ చేసి పెట్టుకోవాలి నాలుగు ముక్కలు ఇలాగా. చూసారా, అలా కట్ చేసుకుని పెట్టుకుంటే చక్కగా లోపల స్టఫింగ్ కూరుకోవటానికి అనువుగా సులువుగా ఉంటుంది. అలాగా అన్నీ కడుక్కొని ఆ నీళ్ళల్లో ఒక్కసారిగా వంకాయల్ని కడుక్కోవాలి. దానివల్ల లోపల పుచ్చులు కానీ లేకపోతే ఏదైనా పురుగులు కానీ ఉన్నప్పటికీ కూడా వెంటనే పోయి శుభ్రపడిపోతాయి. ఈ నీళ్ళల్లో మీరు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కడుక్కున్న తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే ఆ నీళ్ళని పారబోసేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్లో మిక్సీ పట్టుకున్న ఈ కూరని లోపల స్టఫ్ చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువగా స్టఫ్ చేసుకుంటే వంకాయల్లోకి కూర వెళ్ళిపోతుంది. చూసారా ఎలా స్టఫ్ చేసుకున్నానో, అలాగా పావు కిలో వంకాయల్ని కూడా ఒకటి తర్వాత ఒకటి స్టఫ్ చేసుకుంటూ ఉండాలి. అలా స్టఫ్ చేసుకోవటం వల్ల వంకాయలు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు దీనిలో కొబ్బరి లోపల ఈ కూరు అంటే ఏదైతే స్టఫింగ్ ఉందో అది మిగిలితే ఈ కూరలోనే పైన జల్లుకోవటం వల్ల గ్రేవీ అనేది తయారవుతుంది. ఇప్పుడు పావు కిలో వంకాయలకి నేను పెట్టేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ మనం చేయవలసింది ఏంటి అంటే ఒక బాండిలో నూనె తీసుకోవాలి. నేను బాండి తీసుకున్నానండి. నేను స్టీల్వే వాడతాను, నాన్ స్టిక్వే వాడను, అందుకని స్టీల్ తీసుకున్నాను. దానిలో నా రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేశాను. మీరు మామూలు నూనె ఉంటే వేసుకోవచ్చు. నువ్వుల నూనె హెల్త్కి మంచిదని వేశాను. ఇప్పుడు ఇందాక కూరి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేడి అయిన నూనెలో వేసుకోవాలి. అలా వేసుకు వేసుకున్న తర్వాత మనకి గుత్తి వంకాయ కూర అనేది తయారవుతూ ఉంటుంది.
అన్ని ముక్కలు వేసేసుకున్న తర్వాత మనం చేయవలసింది ఏంటంటే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్ తగులుతుంది. అంతేకాకుండా కరివేపాకు క్యాన్సర్ని కూడా అరికడుతుందని మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసేసుకోవాలి. అలాగే దాన్ని మగ్గుతూ మగ్గుతూ ఉంటుందన్నమాట. పది నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మనం పది నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారా, మూత పెట్టేసుకోవాలి. హైలో పెట్టుకోవాలండి, సిమ్లో మాత్రం పెట్టుకోకండి, హైలో పెట్టుకోండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ముక్కలు బ్రౌన్గా మారుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాను. దానివల్ల గ్రేవీ అనేది కొద్దిగా ముద్ద ముద్దగా బాగా వస్తుంది. దీనివల్ల చపాతీల్లో కూడా ఇది రుచికరంగా ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల చక్కగా వంకాయ ముక్కలు అనేవి గుల్లగా మెత్తగా తయారయ్యి లోపల కూర కూడా రుచికరంగా వస్తుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మనం చేయవలసింది ఏంటంటే మన గుత్తి వంకాయ కూర రెడీ అయింది, తినటమే. చూసారా ఎంత రుచికరంగా ఉందో. ఇది వేడివేడి అన్నంలో చాలా రుచికరంగా ఉంటుంది. ఇది చల్లారిపోయినప్పటికీ కూడా వంకాయ కూర ఎంతో రుచికరంగా ఉంటుంది. బాక్స్లో పెట్టినప్పటికీ కూడా దీని టేస్ట్ పోవటం కానీ లేకపోతే తినబుద్ధి అవ్వకపోవడం కానీ ఏమీ ఉండదు. పిల్లలకి కూడా హాయిగా పెట్టచ్చు. మరి ఇలాంటి ఎన్నో వంటల కోసం దయచేసి మా కిచెన్ రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు.